ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. పురాణాల ప్రకారం యుగాలు 4 కదా. మొట్టమొదటి యుగం వచ్చేసి కృతయుగం, దాన్ని మనం సత్యయుగం అంటూ ఉంటాము. తర్వాత త్రేతాయుగము, ద్వాపరయుగము, మళ్ళీ కలియుగం. ఇప్పుడు మనం కలియుగంలోనే ఉన్నాం కదా. అయితే కృతయుగానికి మూల పురుషుడు భగవానుడు, అంటే భగవంతుడు వచ్చేసి సాక్షాత్ శ్రీమన్నారాయణ. కృతయుగం వయసు చాలా పెద్దదండి మిగతా యుగాలతో పోలిస్తే. అది 1,72,00,800 సంవత్సరాలు ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. కృతయుగంలో ధర్మం 4 పాదాల నడిచింది, తర్వాత త్రేతాయుగంలో 3 పాదాలు నడిచింది, ద్వాపరయుగంలో 2 పాదాలు, ఇప్పుడు ఒక పాదంతో నడుస్తున్నది. మనందరం కూడాను మానవాళి యొక్క వికృత విన్యాసాలన్నీ కలియుగంలో చూస్తున్నాం కదా. మరి ఈ ధర్మం కుంటుపట్టడానికి కారణం ఏంటి అంటే సంకల్ప శక్తి లోపమేనండి. సంకల్ప శక్తి గనక అద్భుతంగా గనక ఉన్నట్లయితే ధర్మాన్ని కొంతవరకు పరిరక్షించే ప్రయత్నం చేస్తున్నట్టు లెక్క. అందుకని చూడండి, యుగ యుగానికి కూడాను ధర్మం, జ్ఞానము, అట్లాగే మేధో సామర్థ్యము, ఈ భావోద్వేగాలు, మాటకొస్తే శారీరక సామర్థ్యం కూడాను క్రమక్రమంగా క్షీణిస్తూ ఉంటాయి. మీరు ఆశ్చర్యపోతారు, కృతయుగంలో మానవుడి యొక్క సగటు ఆయుర్దాయం వచ్చేసి 1,00,000 సంవత్సరాలండి. తర్వాత తర్వాత తగ్గిపోతూ వచ్చిందనమాట. ఇక్కడ ఒక శ్లోకం ఉంది, అదేంటంటే కృతే నారసింహస్య త్రేతాయం రఘునందన ద్వాపరే యదునాథస్య కలౌ వెంకటనాయక అని చెప్పేసి. కరెక్టే కదా. అయితే సత్యయుగానికి ఇందాక నేను చెప్పినట్టుగా మూలపురుషుడు వచ్చేసి శ్రీమన్నారాయణుడే లక్ష్మీ సమేతంగా భూమిని పరిపాలించడం జరిగింది. అంటే మొట్టమొదటగా భగవత్ స్వరూపం ఏదన్నా ఉంది అంటే అది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ధర్మాన్ని 4 పాదాలుగా నడిపించేట్టుగా చేసిన మహాపురుషుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. తర్వాత తగ్గిపోతూ తగ్గిపోతూ వచ్చింది. కానీ శ్రీమన్నారాయణ యొక్క సామర్థ్యం మటుకు అలాగే ఉంది. కాబట్టి ఎప్పుడైతే ధర్మం కుంటుపడుతూ వస్తుందో అప్పుడు ఆయన ఏం చేయాలి? దాన్ని కాపాడాలి. ఆ కాపాడే నిమిత్తం ఏం చేయాలి? రకరకాల అవతారాలు ఎత్తాలి. అందుకనే త్రేతాయుగంలో రాముడుగా అంటే మానవ మాత్రుడుగా, ద్వాపర యుగంలో కృష్ణుడుగా అంటే భగవత్స్వరూపుడుగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా వచ్చాడు. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలండి, శ్రీమన్నారాయణుడే తర్వాత యుగాల్లో రకరకాల అంశాలుగా వచ్చాడు.
శ్రీమన్నారాయణే రకరకాల అంశాలుగా రావటం జరిగింది. ఎందుకు? ధర్మాన్ని పరిరక్షించటానికి. సంభవామి యుగే యుగే అన్నట్టుగా అనమాట. చిన్న ఉదాహరణ చెప్తే అర్థమవుతుందండి. ఈ ఉదాహరణ చెప్పడానికి కారణం కూడా ఏంటంటే, ఇప్పుడున్న ఈ జనరేషన్లో పురాణాల మీద, భారత భాగవత రామాయణాల మీద పట్టు లేదు. ఏదో ఒక విధంగా సూక్ష్మంగా చెబితే వాళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, పెరిగి పెద్దవాడయ్యాడు, వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకోగానే భర్తగా మారాడు, పిల్లల్ని కన్నాడు, తండ్రిగా మారాడు కదా. తర్వాత ఆ పిల్లల్ని పెంచాడు. ఆ పిల్లల్ని పెంచి వివాహాలు చేసి మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టేటప్పటికి ఈయన తాత అయ్యాడు. ఈ లోపల మళ్ళీ కోడలు వచ్చింది కాబట్టి మామగారు అయ్యాడు. ఆ తర్వాత ముత్తాత కూడా అయ్యే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిందంటే వ్యక్తి ఒకటేగా, అవసరాన్ని బట్టి జనరేషన్కి తగ్గట్టుగా ఏం చేస్తున్నాడంటే ఆయా పాత్రల్ని ఆయన పోషించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కృతయుగాన్ని, ధర్మాన్ని నాలుగు పాదాల నడిపించిన వాడే. తర్వాత తర్వాత ధర్మం కుంటుపడుతున్న కొద్దీ రకరకాలుగా రూపాలెత్తి మానవాళిని ఉద్ధరించే ప్రయత్నం చేస్తున్నాడు. అంతేనండి. అందుకనే నేను చిన్న ఉదాహరణ ఇవ్వాల్సి వచ్చింది. ఈ వీడియోలో విషయం మటుకు ఇంతేనండి, ఎందుకంటే ఏమి లేదు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టే ప్రయత్నం చేయండి. లేదు కిరణ్ గారు చిన్న విషయాన్ని సూక్ష్మంగా చెప్పే ప్రయత్నం చేశారు, మీతో మాట్లాడాలని ఉంది, లేదు నేను ఇంకొంచెం ఎడిషన్ చేసే ప్రయత్నం చేస్తాను అని కనుక మీరు అనుకున్నట్లయితే హాయిగా నాతో మాట్లాడచ్చు. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి MARUTHI space ఇచ్చి KIRA అని టైప్ చేస్తే PORURA అని మా ఇంటి పేరు వచ్చేస్తుంది. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.